కోవాలన్నమాట.
ఇదే ఫస్ట్ టైం నేను.
చూడాలన్నమాట, కొత్తగా నేర్చుకున్నావు. అయితే ఇందుట్లోకి తాలింపు
అంటే ఇప్పుడు నేను తినే పని లేదు ఇప్పుడు అది
ఇప్పుడు తినడానికి కాదండి.
నేను అయిపోద్దేమో తినేసేద్దాం అయిపో.
హాయ్ అండి, ఈరోజు అయితే ఇదిగోండి బూందీ చేద్దామని ఇదిగోండి బియ్యం పిండిను శనగపిండికి అయితే కలుపుకుంటున్నాను. అర కేజీ బియ్యం పిండిని ఒక పావు కేజీ బియ్యం పిండి వేసానండి. ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం తినే సోడా వేస్తున్నాను, కొంచెం వేస్తున్నాను అనమాట. ఉప్పడం కోసం అయితే వేస్తున్నాను. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలిపేసుకున్నాను. ఇట్లా నిదానంగా ఉండలు ఏమీ లేకుండా కలుపుకోవాలన్నమాట. ఇదిగోండి పిల్లలకైతే ఏం తినటానికి లేదని చెప్పేసి అయితే ఈ బూందీ అయితే చేస్తున్నానండి. మేమేమో పనికి వెళ్ళిపోతాం, పిల్లలకి తినడానికి ఏమి ఉండట్లేదని. పిండి అయితే కలుపుకోవడం అయితే రెడీ అయిపోయిందండి. ఇంక బూందీ వేసుకోవడమే.
ఇన్ని రోజులకి నాకు ఇష్టమైన బూందీ పోస్తున్నాను అనమాట. చక్కగా పోయి స్టైల్గా ఉండాలి.
స్టైల్గా అంటా ఉండండి అమ్మ.
అంటే తినటానికే కాదు చూడటానికి కూడా బాగుండాలి.
అలాగే అలాగే
చక్క బాల్స్ లాగా రావాలి,
స్టైల్గా అంటారండి అమ్మ.
తోక చుక్కల్లాగా కాదు.
ఈ గిన్నెలో ఎప్పటికప్పుడు ఇలా నీట్గా చేసేసుకుంటూ ఉండాలి. మళ్ళీ తర్వాత కావాల్సినప్పుడు పోసుకోవాలన్నమాట. అప్పుడు బూందీ అనేది నీట్గా వస్తుంది. ఇలా బూందీ అయితే ఏగిపోయినాయి.
కొంచెం పెద్దగా ఉంటే బాగుంటుంది అనుకోలేదా? తోటలోగా మనకి ఎవరు ఎవరు మనకున్న దాంట్లో చేసుకోవాలి.
మాకేమో దొరకవండి, అందుకని చెప్పేసి ఇలా తీసుకుంటున్నాం అన్నమాట.
ఊళ్ళో అయితే ఎవరో ఒకళ్ళు ఇస్తారు.
మాకు పిల్లులు గరిటె కూడా లేదు, గరిటె లేదని చెప్పేసి ఇగో ఇలా అయితే తీసుకుంటున్నాం.
సరేలే ఉన్న దాంట్లో చెయ్యి.
బూందీ వేయటం చూడటం ఇదే ఫస్ట్ టైం. నేను ఇంతవరకు చేయలే, తినటమే కానీ బూందీ అంటే నాకు చాలా ఇష్టం, తినటం వరకే కానీ చూడలే.
ఇదిగో ఇందాకన్నా ఇప్పుడు ఇంకా బాగా వచ్చినాయి అనమాట. ఎందుకు బాగా వచ్చినాయి ఎందుకంటే ఇప్పుడు బాగా ఖాళీ ఉంటుంది కదా,
ఇంకా బాగా వచ్చింది, చాలా కనపడుతుంది. మంచి వీటి మీద అంత ఫస్ట్ అంత వీడు లేదు,
అంత వేడి లేదు కదా, అందుకని బాగా రావన్నమాట ఫస్ట్ వాయ. ఇప్పుడైతే బాగా వచ్చేసింది. ఇదిగోండి ఈ కలర్ వచ్చినప్పుడు తీసేస్తే ఈ వేడికి ఇంకా బాగా ఇదిగా ఉంటాయి అన్నమాట.
వేడికి కూడా ఉడుకుతాయి ఇంకా తీసాక. ఏదో వంట చేస్తున్నాం అనుకుంటున్నాం కానీ ఇందులో కూడా చాలా ఉంటాయి అట్లయితే.
మరి ఊరికే వంట చేసేసి వెళ్తాము కూర్చున్నా, ఇక్కడ వంట చేసేసి కూర్చోవటమే అనుకుంటున్నావా ఏంటి?
ఊరికే వచ్చేస్తా. ఏం మరి ఇవన్నీ నాకేం తెలుసు.
తెలీదు మాటలైతే అంటారు.
అంతే మరి మాట్లాడితే ఫ్రీ. భలే దిగిపోతుంది అట్లా పోతుంటే. కాలు బాగుంటే నేను కూడా పోతుంది. భలే దిగుతుంది.
భలే దిగుతూ ఇక్కడ కాక భలేగొచ్చిద్ది.
అమ్మో పొయ్యి దగ్గర కాకొచ్చిందా, కూర్చోలేమేమో నేను అది మర్చిపోయా.
పొయ్యి దగ్గర కాక పక్కన పెడితే ఇక్కడ ఇందుట్లో పెట్టి గరిటి ఇట్లా ఇట్లా అన్నీ ఊరికి అంటున్నాం అనుకుంటున్నావు ఏంటి?
చేతికి కూడా కాకొస్తుంది, ఏంటి పైకే పెట్టావుగా.
పైకే పెట్టినా వచ్చి ఒకసారి చూడు,
అబ్బో
ఏమో కాకొచ్చిద్ది. వంట అంటే సామాన్యం అనుకుంటున్నావు ఏంటి?
ఏ గడితో తీస్తున్నారు తీసుకొస్తున్నారు అనుకుంటున్నాను నేను.
ఆహా,
ఇక మా నాన్నోళ్ళు వాళ్ళిద్దరు ఎక్కడికో వెళ్ళిపోతున్నారు.
ఏడికి వెళ్తున్నారు?
అటు గేటుకి వెళ్ళి వెళ్తున్నారు అనుకుంటా,
వెళ్ళినా వాళ్ళే వస్తారు,
గేటుకి వెళ్ళి వెళ్తున్నారు అనుకుంటా.
వస్తారు వాళ్ళే వస్తారు.
దేనికంటే అటు వెళ్తున్నారు ఇద్దరు కలిసి.
ఏం పని ఉందో అటు అయ్యో పోతులో అయ్యో వచ్చినాయి అంటారు.
వంకాయ మూటలు కోస్తుంటే ఆ లక్కీది వాళ్ళ చెప్పులు పట్టుకొని ఉరుకుతుంది అనుకుంటా, దాని వెనకాల పరుగులు తీస్తున్నారు.
చెప్పులను ఇంకేదో ఉంటే అవి కూడా పట్టుకొని వదులుతాను.
అవి పట్టుకొని ఉరుకుతుంది, వాళ్ళు పరుగులు తీస్తున్నారు. ఎక్కడికి ఇద్దరు వెళ్తున్నారా?
ఎక్కడికి పంపిస్తున్నావు పాప?
డబ్బులు కాంట లాస్ట్ అయ్యా
అయిపోయిందా?
ఇక అయిపోయింది.
నువ్వు ఒక్కదానివైనా తొందరగా నేసేసావు. అంటే కొంచెమేగా అందుకు అయిపోయిందంటావా?
అంత అయిపోయింది కొంచెమేగా.
చిన్న కళాయి ప్లస్ కొంచెమే, పెద్దదైతే రెండు వాయిలు అయ్యేదేమో.
పెద్దదైనా ఇలాగే అయిపోద్ది, తొందరగానే అయిపోద్ది. బూందీ అయితే ఇక అయిపోయింది అనమాట.
మరి కారం అది వేస్తారనుకుంటే కారం ఉంటాయి.
కారం అయితే కొంచెం చల్లారిన తర్వాత వేసుకుందాం.
మళ్ళీ ఏమన్నా చల్లటతారా లేకపోతే ఎట్టా?
చల్లుతారు, వేడి మీద అయినా చల్లేయచ్చు.
ఆహా, చల్లటమేనా? ఆహా,
ఇదిగోండి బూందీ అయితే అయిపోయింది అనమాట.
ఏది చూపించు. ఎంత ఉంటుంది ఇది?
కేజీ పైనే ఉంటుంది.
చక్క భలే వచ్చింది నీట్గా, చక్క ముత్యాలాగా.
మంచి వీడియోతో మళ్ళీ ప్రారంభిద్దాం. బాయ్.
అంటే ఇప్పుడు నేను తినే పని లేదు ఇప్పుడు అది.
ఇప్పుడు తినడానికి కాదండి,
నేను అయిపోద్దేమో తినేసేద్దాం అయిపోద్ది తినేసేద్దాం అని వెయిట్ చేస్తున్నా నేను.
కాదు, రేపొద్దుటి వరకు వేసి చూడాలన్నమాట.
మళ్ళీ రేపటి వరకు చూడాల్సిందేనా?
కొత్తగా నేర్చుకున్నావుగా ఒకటి, అందుకని రేపొద్దుడు దాకా వేచి ఉండు.
కాదు, మంచం మీద పడుకోవటం, మెలకు వచ్చినప్పుడు లేచి దాని ఎంగ చూడటం, పడుకోవటమా? చిన్నప్పుడు అట్టాగే చేసేవాళ్ళం మేము.
సరే, ఓకే, బాయ్ అండి. ఇగోండి రాత్రి బూందీ చేసుకున్నాం కదా, దానికి ఇగోండి ఇప్పుడు వేరుశనగ గుళ్ళు అయ్యి వేపి తాలింపు వేస్తున్నాను అనమాట.
ఇక రాత్రి చీకటి పడిపోయింది, ఇక పల్లీలు కూడా ఏమి లేవని చెప్పి ఉదయాన్నే తెచ్చుకొని ఇప్పుడైతే తాలింపేస్తుందండి.
చాలా టైం అయిపోయిందని పల్లీలు అవి ఏమి లేవు. కొంచెం ఉప్పు, బూందీలో కొంచెం ఉప్పు కారం కలుపుతున్నాను.
ఉప్పు కారం వేస్తున్నావు బూందీలో.
కొంచెం ఉప్పు కొంచెం కారం వేస్తాను.
కరివేపాకు అవి కూడా వేస్తారు, అది కూడా వేస్తావా?
ఏపి వేస్తారు,
ఇప్పుడు పల్లీలు వేపుతున్నావు కదా, తర్వాత అవి వేస్తావా?
వేపుతాను.
చిరుపట్లు తగ్గిందంటే అయిపోయినట్టేనా?
ఇదిగోండి ఇప్పుడైతే ఇందుట్లోకి తాలింపు అన్నీ ఉప్పు కారం అన్నీ వేసేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందామండి. ఓకే.